వివిధ సంస్కృతులు మరియు మతాలలో, ముఖ్యంగా ఇస్లాంలో ఏడు వందల ఎనభై ఆరు సంఖ్యకు ప్రాముఖ్యత ఉంది. ఇస్లామిక్ సంప్రదాయంలో ఇది తరచుగా Bismillah al Rahman al Rahim అనే అరబిక్ పదానికి సంఖ్యాపరంగా ప్రత్యామ్నాయంగా ఉపయోగించబడుతుంది. దీని అర్థం అల్లాహ్ పేరులో దయగల, దయగలవాడు. ఈ అభ్యాసం అరబిక్ అక్షరాలకు అబ్జాద్ అంకెలు కేటాయించిన సంఖ్యా విలువలలో పాతుకుపోయింది. ఇక్కడ Bismillah al Rahman al Rahim లోని అక్షరాల మొత్తం ఏడు ఎనిమిది ఆరుకి సమానం. ఇతర సంస్కృతులు మరియు మతాలలో సంఖ్య ఏడు వందల ఎనభై ఆరు నిర్దిష్ట ప్రాముఖ్యతను కలిగి ఉండకపోవచ్చు, కానీ సంఖ్యాశాస్త్రం మరియు సంఖ్యల ప్రతీకవాదం వివిధ సంప్రదాయాలలో పాత్రలను పోషిస్తాయి. ఉదాహరణకు, కొన్ని దక్షిణాసియా కమ్యూనిటీలలో ఏడు వందల ఎనభై ఆరు శుభప్రదంగా పరిగణించబడుతుంది మరియు తరచుగా కరెన్సీ మరియు డాక్యుమెంట్ల వంటి వస్తువులపై కనిపిస్తుంది. మొత్తం మీద ఏడు వందల ఎనభై ఆరు అనేది ఇస్లామిక్ సంస్కృతిలో ప్రాథమికంగా ముఖ్యమైనది అయితే, వివిధ వర్గాలలో దాని ఉపయోగం మరియు గౌరవం నిర్దిష్ట సంఖ్యలకు ప్రత్యేక అర్థాలను ఆపాదించే విస్తృత మానవ అభ్యాసాన్ని హైలైట్ చేస్తుంది. ఇస్లామిక్ న్యూమరాలజీలో అబ్జాద్ సంఖ్యల భావన ప్రాథమికమైనది. అబ్జాద్ వ్యవస్థ అనేది అరబిక్ ఆల్ఫాన్యూమరిక్ కోడ్. ఇక్కడ అరబిక్ వర్ణమాలలోని ప్రతి అక్షరానికి నిర్దిష్ట సంఖ్యా విలువను కేటాయించారు. ఇక్కడ Bismillah al Rahman al Rahim లోని అక్షరాల మొత్తం ఏడు ఎనిమిది ఆరుకి సమానం. ఈ సంఖ్యాపరమైన సమానత్వం ఇస్లామిక్ సంస్కృతిలో Bismillah al Rahman al Rahim అనే పదబంధానికి ప్రతీకాత్మక ప్రాతినిధ్యంగా ఏడు ఎనిమిది ఆరును విస్తృతంగా ఉపయోగించేందుకు దారితీసింది. ఇది తరచుగా పత్రాలపై పూర్తి పదబంధాన్ని వ్రాసే స్థానంలో కళలో మరియు అల్లాహ్ యొక్క ఆశీర్వాదాలు మరియు రక్షణ కోసం వ్యక్తిగత ఉపయోగంలో ఉపయోగించబడుతుంది. చారిత్రక వ్యక్తిగత లేఖలు మరియు అధికారిక పత్రాలలో ఏడు వందల ఎనభై ఆరు సంఖ్య తరచుగా పేజీ ఎగువన కనిపిస్తుంది. ఈ అభ్యాసం అల్లాహ్ పేరులో కమ్యూనికేషన్ను ప్రారంభించడాన్ని సూచిస్తుంది, తద్వారా లేఖలోని విషయాలపై ఆశీర్వాదాలను సూచిస్తుంది. ఇస్లామిక్ కాలిగ్రఫీ తరచుగా కళాత్మక ప్రాతినిధ్యాలలో ఏడు వందల ఎనభై ఆరు సంఖ్యను కలిగి ఉంటుంది. కాలిగ్రాఫర్లు వివిధ స్క్రిప్ట్లు మరియు స్టైల్స్లో ఏడు ఎనిమిది ఆరుని సృజనాత్మకంగా ఉపయోగించారు. గోడలు, పుస్తకాలు మరియు ఇతర వస్తువులను అలంకరించే క్లిష్టమైన డిజైన్లు మరియు నమూనాలుగా మిళితం చేశారు. ఏడు వందల ఎనభై ఆరు సంఖ్యను టాలిస్మాన్లు మరియు తాయెత్తుల సృష్టిలో ఉపయోగించారు.
విశ్వాసులు ఈ వస్తువులను ధరిస్తారు లేదా తీసుకువెళతారు. ఈ సంఖ్య Bismillah al Rahman al Rahim ద్వారా సూచించబడిన అల్లా యొక్క దైవిక రక్షణ మరియు ఆశీర్వాదాలను ప్రేరేపిస్తుందని భావిస్తారు. పాకిస్తాన్ మరియు భారతదేశం వంటి గణనీయమైన ముస్లిం జనాభా ఉన్న కొన్ని దేశాల్లో నోట్లు, నాణేలు మరియు వ్యాపార లోగోలు ఏడు వందల ఎనభై ఆరు సంఖ్యను కలిగి ఉండవచ్చు. ఈ వినియోగం మతపరమైన మరియు సాంస్కృతిక వారసత్వాన్ని గుర్తు చేస్తుంది మరియు ఆర్థిక లావాదేవీలపై దైవానుగ్రహాన్ని కోరుతుంది. కొన్ని ప్రాంతాలలో వాహన యజమానులు ఏడు వందల ఎనభై ఆరు నంబర్తో రిజిస్ట్రేషన్ ప్లేట్లను ఎంచుకుంటారు. ఈ పద్ధతి వాహనం మరియు దానిలోని ప్రయాణికులకు రక్షణ మరియు శ్రేయస్సును అందిస్తుందని నమ్ముతారు. చాలామంది ముస్లింలు అల్లాహ్ యొక్క ఆశీర్వాదాలను కోరడానికి ఏడు ఎనిమిది ఆరుని ఉపయోగిస్తారు. ఇది Bismillah al Rahman al Rahim ని సూచిస్తుంది. అల్లాహ్ పేరుతో ఏదైనా పని లేదా వెంచర్ ప్రారంభించడం విజయం మరియు రక్షణను తెస్తుంది అనే నమ్మకంతో ఈ ఉపయోగం పాతుకుపోయింది. ఏడు వందల ఎనభై ఆరు సంఖ్య శుభప్రదంగా పరిగణించబడుతుంది మరియు అదృష్టం, శ్రేయస్సు మరియు హాని నుండి రక్షణను తెస్తుందని భావిస్తారు. రెస్టారెంట్లు, రిటైల్ స్టోర్లు మరియు సర్వీస్ ప్రొవైడర్లు తమ బ్రాండింగ్ మరియు సంకేతాలలో ఏడు ఎనిమిది ఆరుని ప్రముఖంగా ప్రదర్శిస్తారు. వ్యక్తిగత మరియు అధికారిక పత్రాలు తరచుగా ఎగువన ఏడు వందల ఎనభై ఆరు సంఖ్యను కలిగి ఉంటాయి. ఇందులో లేఖలు, ఒప్పందాలు మరియు సర్టిఫికేట్లు ఉంటాయి. ఇందులోని కంటెంట్కు దైవిక రక్షణ మరియు ఆశీర్వాదం యొక్క రిమైండర్గా ఇది పనిచేస్తుంది. ప్రజలు ఏడు వందల ఎనభై ఆరు సంఖ్యతో చెక్కబడిన లాకెట్టు మరియు ఉంగరాల వంటి ఆభరణాలను ధరిస్తారు. ఈ వస్తువులను తరచుగా రక్షిత టాలిస్మాన్లుగా పరిగణిస్తారు. కొంతమంది ముస్లింలు తమ మొబైల్ ఫోన్ నంబర్లు మరియు వాహన రిజిస్ట్రేషన్ ప్లేట్లలో ఏడు ఎనిమిది ఆరుని చేర్చడానికి ఇష్టపడతారు. ఇది రక్షణ మరియు అదృష్టాన్ని తెస్తుందని నమ్ముతారు. ఏడు వందల ఎనభై ఆరు సంఖ్య ఇంటి నంబర్లు లేదా చిరునామాలలో కూడా ఇంటికి మరియు దాని నివాసితులకు ఆశీర్వాదం మరియు శ్రేయస్సు యొక్క చిహ్నంగా ఉపయోగించబడుతుంది.